జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల్ల రామకృష్ణ మహారాష్ట్రలోని V401A జిల్లాలో మే 7వ తేదీన పర్యటించారు. జిల్లా గవర్నర్ సునీత పట్టంవార్ సారథ్యంలో జిల్లాలు కొన్ని క్లబ్బులు నిర్వహించిన సేవా కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆ వివరాలు. District news. అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల్ల రామకృష్ణ మహారాష్ట్రలోని V401A జిల్లాలో మే 7న పర్యటించారు. జిల్లా గవర్నర్ సునీత పట్టంవార్ సారథ్యంలో జిల్లాలు కొన్ని క్లబ్బులు నిర్వహించిన సేవా కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆ వివరాలు. నాయుడులో డాక్టర్ సెల్ ఆధ్వర్యంలో ఉచిత షుగర్ గుర్తింపు శిబిరం. అంతర్జాతీయ అధ్యక్షులు గుడ్విల్ విజిట్స్లో భాగంగా ఉదయం district V401A doctor cell Nanded club ఏర్పాటు చేసిన ఉచిత షుగర్ వ్యాధి నిర్ధారణ శిబిరాన్ని సందర్శించారు. ఈ శిబిరంలో ఆయన స్వయంగా షుగర్ టెస్ట్ చేసుకుని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ శిబిరంలో ఉదయం 8:30 300 మంది పరీక్షలు చేయించుకున్నారు. ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ పూర్వ అధ్యక్షుడు పాతా సుదర్శన్, అంతర్జాతీయ administrative vice president Renuguntla Srinivas, corporate vice president Kiran Chidriwar, governor Sunita Pattamwar, vice president Sanjay Pattamwar, programme chairman Rahul Chakrawar, అంతర్జాతీయ డైరెక్టర్ మౌలి పట్టంవార్, ఇంకా క్లబ్ అధ్యక్షులు, కార్యదర్శి, కోశాధికారి పాల్గొన్నారు. హిరికిరిని తాంసా క్లబ్ ఆధ్వర్యంలో VASAVI CLUB హిరికిరిని తాంసా వాసవియన్లు ఒక వికలాంగులకు వీల్ చైర్ వితరణ చేశారు. గోశాలలో తులాభారం, గోశాలకు VCI నుంచి 11,000 రూపాయల విరాళం. అంతర్జాతీయ అధ్యక్షుని పర్యటనలో భాగంగా నాందేడ్ సిటీ క్లబ్ నేతృత్వంలో జగద్గురు జగదీష్ మహారాజ్ గోశాలలో ఇరుకుల రామకృష్ణ బెల్లంతో తులాభారం వేశారు. జగదీష్ మహారాజ్ గోశాలలో దాదాపు 1000 ఆవులు ఉన్నాయి. ఆ గోశాలకు అంతర్జాతీయ అధ్యక్షులు 11,000 రూపాయల VCI నుంచి అందజేశారు. ఈ కార్యక్రమంలో నాందేడ్ సిటీ క్లబ్ అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారులతో పాటు ఇతర అధికారులు పాల్గొన్నారు.
నాందేడులో రక్తదాన శిబిరం. Vasavi club mid town goodwill విజిట్స్లో భాగంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరాన్ని అంతర్జాతీయ అధ్యక్షులు ప్రారంభించారు. అనంతరం రక్తదానం చేసిన వారికి సర్టిఫికెట్స్ పంపిణీ చేశారు. ఇంకా బీపీ, షుగర్ పరీక్షలను కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వాసవి వనితా క్లబ్, వాసవి వనితా పరండే నగర్ క్లబ్బులు వాసవి దేవాలయంలో vasavi matha పారాయణం, కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ అధ్యక్షుల దంపతులు ఈ 12వ తేదీన వివాహ మహోత్సవం పురస్కరించుకొని ముందుగా శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కట్ చేయించారు. వాసవి వనితా క్లబ్ నాందేడ్ నూతన క్లబ్ నవనిర్మాణ్ క్లబ్ సంధ్యా ఛాయ వృద్ధాశ్రమంలోని వృద్ధులకు చీరలు, పండ్లను పంపిణీ చేశారు. ఈ ఆశ్రమంలోని వృద్ధులకు అవసరమైన వస్తువుల కోసం Vasavi CLUB INTERNATIONAL నుంచి ఇరుకుల రామకృష్ణ 5,000 రూపాయలు అందజేశారు. 3 కొత్త క్లబ్బులు ప్రారంభం. అంతర్జాతీయ అధ్యక్షుల అధికార పర్యటన సందర్భంగా జిల్లా V401లో 3 నూతన క్లబ్బులను అంతర్జాతీయ అధ్యక్షులు ప్రారంభించారు. Vasavi club Navnirman, Vasavi club platinum, Vasavi club సోలార్స్ను ప్రారంభించారు. ఆ తర్వాత ఇరుకుల రామకృష్ణను జిల్లా వాసవియన్లు ఘనంగా సత్కరించారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.